యుద్ధం గెలి చూస్తానంటాడేంటి? అరవింద కంటే పెద్ద గెలుపేముంటుంది వాడికి?
ఓయ్, వాడు గొడవ ఏంటో చెప్పకుండా దీంతో గొడవపడి వెళ్ళిపోతే వదిలేస్తామా?
నేను లోకు కాబట్టి మీరు గ్యారేజ్కి వచ్చి అడిగారు. ఆయన రాఘవ్ కాబట్టి నేను ఆయనకి అడ్డం పట్టుకుని ఇంచుమించు ఇలాగే అడిగానండి. మీరు చెయ్యి ఊపితే 10 ఊళ్ళు ఆగుతాయి. అలాంటిది అమ్మ మీకు వేలు చూపించి మాట్లాడుతుంది. అసలు వాళ్ళతో మాటలు పడాల్సిన కర్మ మీకు ఎందుకండి?
ఎందుకు రోజు లెఫ్ట్ నుంచి వెళ్ళే కాలేజ్కి ఈరోజు రైట్ నుంచి వెళ్దాం ఉంది. అప్పుడే నేను మా ఊరోళ్ళని చూశాను. ఆ రోజు వాళ్ళని చూసుండకపోతే వాళ్ళేం దారుణాలు చేసేవాళ్ళో తలుచుకోవడానికే భయంగా ఉంది. అందుకు వాళ్ళ తమ్ముడికి కథ చెప్పడం వల్లే బసిరెడ్డి బ్రతుకున్నాడని తెలిసింది. అందుకే శాంతి కోసం మనం కన్విన్స్ చేయాల్సింది మన వాళ్ళని కాదు అవతల వాళ్ళనని తను చెప్పడం వల్లే అపోజిషన్ పార్టీ లీడర్ని నేను కలిసి మాట్లాడింది. అందుకు కూడా ఆఖరికి బసిరెడ్డి మనుషుల్ని మనం దాచిన ఇల్లు కూడా వాళ్ళ నాన్న క్లయింట్స్దే. ఇంకా ఎందుకని అడుగుతావా? తన వల్ల మనకు మంచి జరిగింది. చెడేదైనా జరుగుంటే మన వల్లే నీలాంబరి, నా వల్లే కదా తన కిడ్నాప్ అయింది. ఒక ఆడదాన్ని కష్టంలోంచి కాపాడితే మగాడికి హై వస్తుందంటారు. అదే ఆడదాన్ని కష్టంలోకి నెట్టి కాపాడితే అసహ్యం వేస్తుంది. నేను ఇక్కడుంటే నీకు కూడా రిస్క్ నీలాంబరి.
అయినా ఈ మగాళ్ళేంటే మనల్ని వదిలేసి మిగతా వాళ్ళందరితో డిస్కస్ చేస్తారు. మనకేం రాదనా తెలీదనా? ఎవరు అథారిటీ ఫ్యాక్షనిజం సబ్జెక్ట్ లో? హా, నువ్వా నేనా?
డౌట్ లేకుండా మీరే అండి.
కదా చెప్పు. రాఘవ్ దేవుడు
డాక్యుమెంటరీ అంటే పిక్నిక్ వెళ్ళినట్టు బట్టలు సర్దుకొచ్చేస్తే సరిపోదు. తీయడానికి కెమెరాలు, మహాటానికి మైకులు, పడుకోవడానికి టెంట్లు, తినటానికి బిస్కెట్లు, ఏర్పాట్లు ఎయ్యి. ఇదన్నా తీసుకొచ్చారు సంతోషం. పిన్నెంత?
నీకే తెలియాలి. నీదే.
ఎక్స్క్యూజ్ మీ, కొమ్మద్దెట్టు Okay, thank you.
నేరుగా.
ఈడెవడో మనకంటే ఖాళీగా ఉన్నట్టున్నాడు.
అయితే
ఈ గొడవల గురించి ఇడితోనే మొదలెడితే పోలా?
ఓకే.
ఇస్పేటాకుల ఆటలో 5 రూపాయలు బాకీ పడినందుకు గొడవై బసిరెడ్డి ఒకటి తల నరికేసి కొమ్మద్ది పోలీస్ స్టేషన్ గాడికి తీసుకొచ్చి పడేసినాడు.
పేరు సిద్దిరెడ్డి, ఊరు కొమ్మద్ది. మంచి రేజింగ్ హ్యాండ్. నమ్మకుంటే మొక్కలు మొండిన చేతిలో ఉన్నాయి, పోయి చూసుకో.
ఆడ మొదలాయే ఈ గలాట.
అందుకేనా దీని 5 రూపాయల ఫ్యాక్షన్ అన్నారు.
మరి రాఘవరెడ్డి ఏం చేశాడు?
అది అట్టుండనీమా, ముందు వాళ్ళ ఆయన ఏం చేసినాడు చెప్పని.
మా బసిరెడ్డి ఒకని తల తెంపితే మీరు ఇద్దరిని చంపినారు. ఇంకేంటికి మధ్యస్థం తిమ్మారెడ్డే?
నాయనా నాయనా చూడు నాయనా, ఆడి కళ్ళు చూడు నాయనా. ఇంతమంది సచ్చినా రొంత కూడా బాధలేదు ఓడి కండలు.
ఏంది వాయ్, నా ముందే ఏలు చూపించాండావు?
నీ నల్లగుడికి మబ్బు కమ్ముతాండాది లక్ష్మారెడ్డి. అది అట్టాంటి ఇట్టాంటి మబ్బు కాదు, కారు మబ్బు. భద్రం.
కరాకి ఆ కోపంతోనే బసిరెడ్డి తిమ్మారెడ్డిని నడి బజార్లో నరికేసినాడు.
మరి వాళ్ళేం కేసు పెట్టలేదా?
కేసా? కేసేందమ్మా ఈడ?
ఈ అమ్మికి ఈడ వ్యవహారం తెలిసినట్లే. వాళ్ళ నాయన్ని బసిరెడ్డి కూలీ చేసే బదులు బసిరెడ్డి నాయన్ను నారపురెడ్డి నరకుంలా ఇంకేంది సరికి సరి.
ఏడ్సాకే నెత్తిరెండు లోపల కాటి కంపాల. ఓడేడి ఏనుగుమల సుబ్బుడు పిలుసండి. అయ్యే కాష్టం కాలే లోపలే కొమ్మద్దు తగలబడాల.
ఈ నడమనంత కచ్చలు సల్లారినట్టుండగానే మొన్న అనంగా నారపురెడ్డయ్య ఎలక్షన్ల నిలబడినాడనే కూని చేసినారు.
అట్టనే రాఘవరెడ్డి చేతులు ముడుచుకొని కూర్చోలేదమ్మే. తిమ్మారెడ్డి మానవుడు కదా, తాత చాలు ఏడకపోతుంది. వరుస పెట్టి నరికినాడు తలకాయలో.
ఆ పొద్దు మావా నాయన శవాల్ని కారులో తీసుకొచ్చంటే ఊరు ఊరంతా కన్నీటితో తడిసిపాయ్.
తర్వాత
ఏమైందో ఏమోనమ్మా, మళ్ళీ ఆ నెల బట్టి ఆ మనిషి అయిపోయలేదు.
ఏయ్, ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, ఆగండి ప్లీజ్, ఆగండి.
ఆయన ఎవడో రాఘవరెడ్డి వెళ్ళిపోయాడు కానీ నువ్వు వెళ్ళిపోతున్నావేంటమ్మా?
ఆ రోజు నేనన్న మాటలకి చిన్నయ్య ఏడుకోపోయినాడు.
ఈ గొడవలు ఆపలేరా?
ఈడ ఉత్త మాటలెవరు ఇనరు. ఇవన్నీ ఆపాలని మీటింగ్ పెట్టిన దానికే నారపరెడ్డి మేనల్లుణ్ణి అనంతపురం లాడ్జీలో నరికేసిండ్లా. రాఘవరెడ్డని చిన్నయ్య పేరే. 7 ఏళ్ల క్రితం శాంతంగా బతకమని పొరకలాడు. ఆ మనిషిని లారీతో గుద్దించి చంపేసినారు.
పదండి మనం వెళ్దాం.
ఏమైంది?
అన్ని తర్వాత చెప్తాను, పదండి ముందెక్కడి నుంచి.
మాట్లాడుతున్నా కదా.
ఏం మాట్లాడతారు? ఈ రోజు మన రాఘవరెడ్డి గారికి కూడా బసిరెడ్డి కొడుకుతో ఇలాంటి మీటింగే.
ఎప్పుడు?
ఈ రోజే.
సుదర్శన్ రెడ్డి రా.
రా రాఘవరెడ్డి.
ఏ ఓ బయటికి పో.
ఏంటి రాఘవరెడ్డి, ఎందుకు ఈ మీటింగ్? మీ నాన్న ఉండగానే ఎలక్షన్ మీ ఫేవర్లో ఉంది, ఎందుకు వీడితో కాంప్రమైజ్?
ఇప్పుడు ఇష్యూ గెలవటం ఓడటం కాదు సుదర్శన్ రెడ్డి, బతకటం. కనీసం ఈ జనరేషన్లోనైనా వీళ్ళు కొట్టుకోవడం ఆపైపోతే ఎలా? అతను ఒక ఇనిషియేటివ్ తీసుకున్నాడు, దాన్ని మనం ఎంకరేజ్ చేయడం మానేసి అసలు ఈ మీటింగే వేస్ట్ అంటే ఎలా?
అసలు ఈ మీటింగ్ గురించి బసిరెడ్డికి తెలుసా?
ఇంకా తెలీదు. ముందు వీళ్ళు ఏదైనా ఓ అగ్రిమెంట్కి వస్తే.
వీడితో నాకు అగ్రిమెంట్ ఎందుకు కృష్ణారెడ్డి? వీడు మా నాయన్ని పొడిచినాడు, నా పిల్లోడిని చంపుతానన్నాడు.
బాలరెడ్డి,
వీడిని ఇప్పుడే ఒక్కటికి నరుకుతావు, జైలుకి పోతావు. మా నాయన నాకు మినిస్టర్ అయినాక బెయిల్ మీద బయటకు వచ్చా. ఇట్టే పోయినా.
నిన్ను చంపి జైలుకి నేను పోతా. మా అత్త మినిస్టర్ అయినాక బెయిల్ మీద బయటకు వస్తా. ఈ ఆప్షన్ నీకే కాదు, నాకు కూడా ఉంది. నీకో కథ చెప్పేదా? 2 ఎకరాల రైతు కూలోళ్ళను పెట్టుకునే తాహత లేక పెండ్లాన్ని తోడుకుని పొలం పనులకు పోయినాడు. వాని 6 ఏండ్ల పాప ఇంటికాడనే ఉండి సంవత్సరం కూడా లేని తమ్ముణ్ణి సముదాయిస్తాండది. ఏడిచినాడని ఎండలో ఎత్తుకుని తిరిగిందేమో, మా పటేళ్లకు జ్వరం కాసింది. పార్టీలు కొట్లాటలతో బాంబులేసుకునే ఊర్లాయే. పొద్దుగోకినాక బస్సులేడ తిరుగుతాయి బాలరెడ్డి. 10 మైళ్ళ దూరం ధర్మాసుపత్రి. పిల్లనెత్తుకుని పోయే తల్లికి డాక్టర్ ఆలస్యమైందన్నాడు. అమ్మ బోరు మంది. ఇదే కథ తిరగమలిచి చెప్పేదా? 2 ఎకరాల రైతు, కరెంటు నీళ్లు దండిగా ఉన్నాయి. పెండ్లాన్ని ఇంటికాడనే వదిలి కూలోళ్ళని తోడుకుని పొలం పనులకు పోయినాడు. అమ్మ ఇంటికాడనే ఉండి పిల్లోణ్ణి చూసుకుంటాండే. పాప బడికిపాయ్. ఎండలో ఆటలాడిందేమో, మా పటేళ్లకు జ్వరం కాసింది. పార్టీలు కొట్లాటలు లేని ఊళ్ళు కదా బాలరెడ్డి. బస్సులు మచ్చుగా తిరుగుతాండాయి. పాపని ఆసుపత్రికి తీసుకుపోయినారు. ఆడ డాక్టర్ సెలైనెక్కించి ఇంటికి పంపినాడు. ఆ పొద్దు మర్నాడు పాప బడికిపాయ్. అమ్మ నవ్వింది. మొదటి కథ మీ నాయన రాసింది. రెండోది నేను రాద్దాం అనుకునేది. ఏం చేద్దాం బాలరెడ్డి, నువ్వే చెప్పు.
అవు, మా నాయన చేసిన తప్పే. 5 రూపాయల కోసం ఒక తలకాయ నరికేసినాడు. మరి మీ నాయన ఏం చేసినాడు? అది గుడక తీసుకోకుండా ఇద్దరిని చంపేసినాడు. దానికేం చెప్తావు? మేము మొదలుపెట్టినాం సరే, మీరు ఆపినారా? మేము నరికినాం సరే, మీరు ఒదిగినారా? తిరిగి కత్తెత్తినారు కదా. ఏ రాఘవరెడ్డి మాట్లాడవే.
I'm sorry. ఇక్కడ లేని మా నాయన తరఫున ఇక్కడికి రాని మీ నాయనకు క్షమాపణ చెప్తాండా. ఆ రోజు మీ నాయన తల నరికిన వెంటనే మా నాయన ఇలా కూర్చొని మాట్లాడుంటే ఈ 20 ఊళ్ళ బతుకు వేరుగా ఉండేది. కనీసం మన పిల్లలకైనా అవకాశం ఇద్దాం. ఈ పీస్ తాలూకు కాస్ట్ ఓ 5 ఏళ్ళు, ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టర్. నాకోకే, నేను నిలబడినా, నువ్వే గెలు.
ఇదంతా ముందే ఇంటికి మాట్లాడేది రాఘవరెడ్డి.
పోయిన తూరి 2 బళ్ళు వేసుకొచ్చినావు బాలరెడ్డి, మాట్లాడినా. ఈ తూరి 4 బళ్ళు వేసుకొచ్చినావు, అందుకే కొట్టి మాట్లాడుతాండా. యుద్ధం చేసే సత్తా లేనోడికి శాంతడిగే హక్కు లేదు. నా ఫోన్ నంబర్ ఆయన కాడుంది, మెసేజ్ చేయి. నీ ఆన్సర్ ఎస్ అయితే నువ్వు ఎమ్మెల్యే అయినాక ఊరేగింపుగా పోయి మీ నాయనని కలిసి వద్దాం. నో అయితే పూలెందల పూలంగళ్ల కాడ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, కర్నూలు కొండారెడ్డి బుర్జు కాడ నుంచి అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ దాకా, బళ్ళారి గనుల్లో దాంకొన్న బెలగం పొలాల్లో పండుకున్నా వదలా, తరుముకుంటా వస్తా, తలకాయ కోస్తా.